Hey guys, so my name is StyLeshArjun and welcome back my YouTube channel. ముందుగా సభ్యులందరికీ తిరిగి స్వాగతం. కథ ఏంటంటే ఒక కథ చెప్తే ఎక్సలెంట్గా ఉంటుంది, వినేయండి గురు, వినేసేయండి. అంతే రోజు మన నుంచి ఇలాంటి కథలు వస్తూనే ఉంటాయి. అనగనగా ఒక అడవిలో ఓ నక్క, తెలివి జిత్తుల మారి నక్క అంటారు కదా, ఓ నక్క అలా ఆహారం కోసం బయటకు వెళ్తుంటే చీకట్ల అనుకోకుండా, చీకట్ల సందేలా తిరుగుతుంటే అనుకోకుండా కాలు జారి ఓ బావిలో పడిపోతుంది. ఇంక అంతే సంగతులు. బావిలో నీళ్లు లోతు ఉండడం వల్ల దానికి పైకి రాకుండా అల్ల కొల్లమైపోయి బావిని కొట్టుకొని పిట్టుకొని అటు పైకి రాలేదు, ఇటు కింద వాళ్ళలేదు, మొత్తం ఆగమైపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆ గుంతలోనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటది. తెల్లారగానే అటు నుంచి ఓ మేక వస్తుంది, ఓ మేక సౌండ్ వినిపిస్తుంది. వినిపించగానే అమ్మయ్య గుండె తవన పడిందని చెప్పేసి ఎట్లయినా ఈ మేకను మనం యూజ్ చేసుకొని బావిల నుంచి వెళ్ళిపోవాలని చూస్తుందిరా అనుకొని ఓ ప్లాన్ వేసుకొని సైలెంట్గా బావిలోనే కూర్చుంటది. అంతలోనే ఆడంగా పోతున్న మేక ఊకుండక అనుకోకుండా ఈ బావిలకు తొంగి చూస్తుంది. తొంగి చూసి నక్క నడుతుంది. ఏంది నక్కగా నువ్వు ఈడ కూర్చున్నావు, ఏం చేస్తున్నావు, బావిలో ఏం చేస్తున్నావు అంటే అది జరిగిన కథ చెప్పకుండా ఏదో లేకుండా కల్పితంగా నక్క కదా మరి ఏవో ప్లాన్లు దాని కథలు దానికి ఉంటాయి. కథ ఏం చెప్తా అంటే నేను ఈడ కూర్చోలేదు, నేను ఈ బాయిలు నీళ్ళు ఎంత తీయగా ఉంటాయంటే నువ్వు నీ జీవితంలో కూడా ఎప్పుడు తాగి ఉన్నావు అని చెప్పేసి ఏదో కథ అల్లేస్తుంది. మొత్తం మీద బయట పడదామని చెప్పేసి ఆ మేకకు ఉన్నాయి లేని పోని చెప్పేసి ఓ బాగున్నాయని చెప్పేసి నువ్వు కూడా దిగి తాగని చెప్పేస్తే ఈ అమాయకమైన ఇన్నోసెంట్ మేక ఏం చేస్తుంది అంటే అరే నిజంగానే నీళ్ళు అంత బాగున్నాయని చెప్పేసి అది కూడా బావిలో దుంకేస్తుంది. ఇంకా అంతే సంగతి. రెండు బావిలో పడ్డాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. అప్పుడు బావిలో దుంకి నాకు అర్థమవుతుంది మేకకు నేను కూడా ఇరుక్కుపోయాను అనే సంగతి. ఇప్పుడు మరి ప్లానెటర్ అంటే మళ్ళీ ఇది ఊకుండే ఉండక ఈ నక్కను ప్లాన్ ఏంటంటే మళ్ళీ నక్క నడుతుంది, ఏం చేద్దాం ఇట్లా ఇరుక్కుపోయినా అంటే చేసేదేముంది, నువ్వు నీ వీపు ఇట్లా పెట్టు, నేను నీ వీపు మీద కాలేసి నేను ముందలకి వెళ్ళిపోయి నేను పైకి వెళ్ళాక నేను నా చేతి అందిస్తే అప్పుడు ఇద్దరం కలిసి బయట పడవచ్చు అని మంచి ప్లాన్ వేసి ఇట్లా చేస్తుంది మొత్తం మీద. అయితే అమాయకమైన మేకకి ఏం తెలియదు కాబట్టి సో పథకం ప్రకారమే అది నిలబడితే దాని మీద ఎక్కి నక్క వెళ్ళిపోతుంది. నక్క బయట పడ్డాక మేక అంటది కదా, సో ఏమండి మరి మీరు బయటకు వెళ్ళారు కదా నాకు చేతంది నేను కూడా వస్తా అంటే, ఏ కథలు దెంగుతున్నావా నువ్వు, వచ్చుడేంది, ఆ నీళ్ళు చూసినావా, ఆ బరువు చూసినావా, నేను నిన్ను గుంజగలుగుతానా, ఏం కథలా అని చెప్పేసి సప్పుడాకుండా నక్క వెక్కుతుంది. అరే కథ ఇంతటితో అయిపోతుందిరా, కానీ దీంట్లో నీతి ఆలోచిస్తే అమేజింగ్ ఉంటుంది తెలుసా. ఎప్పుడైనా ఓ పని మనం చేసే ముందు ఆలోచించాలని. ఈ మేక కూడా సో నక్క చెప్పింది వినకుండా ఒక నిమిషం ఆలోచిస్తే దుంకకుండా ఉండి ఎంత హ్యాపీగా ఉండేది కదా. సో అందుకనే ఇది మన రియల్ లైఫ్లో కూడా ఎవడు ఏది పడితే అది చెప్తూనే ఉంటారా. వాళ్ళ కథ గడవడానికి మనకు రకరకాల కథలు చెప్తుంటారు జనాలు. సో ఇవన్నీ కొన్ని నిజం ఉండొచ్చు, కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏదైనా చేసే ముందు ఒకసారి ఒక నిమిషం ఆలోచించి దాన్ని ఆలోచించి కానీ మొదలు పెడితే అప్పుడు అంత బాగానే ఉంటది. సో ఏదైనా తొందర పడకండి, లైఫ్లో చాలా టైం ఉంటది. మీరు ఏదైనా చేయాల్సి వస్తే ఖచ్చితంగా ఒక నిమిషం 2 నిమిషాలు ఆలోచించండి. సో గైస్ అప్పుడు లైఫ్ అందంగా ఉంటది. సో మీరు కూడా తొందరపడి మేక లెక్క గుంతల పడి జావకుర్రి అనవసరంగా. మంచిగా ఏ పనైనా చేసే ముందు ఆలోచిస్తారు అనుకో. ఇట్లా మీ StyLeshArjun. I thank you so much for watching. Bye guys. ఈ కథ అంతే, ఇలాంటి కథలు చాలా వస్తూనే ఉంటాయి. జస్ట్ వినేయడమే. సబ్స్క్రైబ్ చేసారు కదా, done. Okay right, bye bye bye.